నా పేరు మార్పు దినరాజ్, తోటవారిపాలెంలో ఉంటాను. ఇక్కడ ఈపురుపాలెం నుంచి పోతురాజుశిల దాటిన తర్వాత తోటవారిపాలెం వెళ్ళే మార్గంలో కుందేరు వంతెన అంతా ఇక్కడ డ్యామేజ్ అయిపోతుంది. ఇక్కడ టూ వీలర్ వెళ్ళే వాళ్ళు కానీ ఆటోలో వెళ్ళే వాళ్ళు కానీ చాలా వాళ్ళకి ఇబ్బందికరంగా ఉంది ట్రావెల్ చేయడానికి. ఇప్పుడు ఈ రోజు నుంచి ఇది రిపేర్ అయ్యే వరకు బస్సులు రాకుండా ఉంటే ఇక్కడ మా గ్రామాలలో తిరిగే ప్రజలకి కానీ, ఇక్కడి నుంచి గవర్నర్ నుంచి ఈపురుపాలెం వచ్చే వాళ్ళకి కానీ, మా తోటవరపు గ్రామాలకు ప్రజలకు కానీ ఎలాంటి ఇబ్బంది ఉండదు. దయచేసి డిఈ గారు దృష్టికి నేను ఈ వీడియోని పంపించాలని తెలుసుకుంటున్నాను. కాబట్టి మా తోటవారిపాలెం ప్రజలు ఎవరైతే ఉన్నారో ఇబ్బంది పడకుండా ఉండాలంటే ఇది రిపేర్ అయ్యే వరకు కూడా ఇటు నుంచి బస్సులు కానీ లారీలు కానీ రాకుండా డిఈ గారు అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారు మరి చూసుకోవాలని కోరుతున్నా. ఒక్కసారి చూడండి మీరు ఎలా ఉందో, అంతా పగిలిపోయి కనీసం ఆటో వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బందికరంగా మారిపోయింది. ఇదంతా కూడా అంతా పగిలిపోయింది.
మళ్ళీ అటు.
ఇంకా ఇలాగే కొన్ని గంటల్లో కనుక ఇలాగే బస్సులు లారీలు తిరిగితే మా తోటవారిపాలెం వెళ్ళే ప్రజలకి చాలా ఇబ్బందికరంగా మారే ప్రమాదకరం ఉంది. కాబట్టి ఎలాంటి ఇబ్బందులు లేకుండా త్వరగా దీనిపైన చర్య తీసుకొని మరి రిపేర్ కొంచెం చేసేసి ప్రజలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాలని కోరుతున్నా. జై భీమ్.